ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వేరితాస్ ప్రేక్షకులారా, భారతీయులైన మనకందరికీ గొప్ప పండుగ రిపబ్లిక్ డే మహోత్సవాన్ని మనం కొనియాడుతూ ఉన్నాం. క్రైస్తవులైన మనందరికీ కూడా పునీత తిమోతి తీతుల పండుగను కూడా మనం కొనియాడుతూ ఉన్నాం. ఈనాడు మనం సంపూర్ణ స్వాతంత్రాన్ని అనుభవిస్తూ భారతీయులైన మనమందరము కలిసికట్టుగా ఐక్యముగా జీవిస్తూ మన జీవితాలను కొనసాగిస్తూ ఉన్నాం. ఈనాడు క్రైస్తవ విశ్వాసులుగా తిమోతి గారి గురించి ధ్యానం చేసుకుందాం. తిమోతి గారు పౌలు మహర్షి యొక్క ప్రియమైనటువంటి శిష్యుడు. వీరి యొక్క తండ్రి అన్యుడైనప్పటికీ తల్లి యూదయ మతానికి చెందినటువంటి స్త్రీమూర్తి. ఈమె క్రీస్తు భగవాన్ ఎంతో విశ్వసించినటువంటి వ్యక్తి. భర్త అన్యుడు కనుక అన్యుల కుటుంబంలోనే ఈమె వసిస్తూ ఉంది. తిమోతి గారు కూడా అన్యుల్లాగానే జీవించారు. పౌలు మహర్షి అన్యుల అపోస్తుడుగా అన్యులకు క్రీస్తు ప్రభుని యొక్క ప్రేమను, సువార్త ఫలాలను అందించే సమయంలో పౌలు వారి యొక్క బోధనా విధానాన్ని చూసి ముగ్ధురాలైనటువంటి తల్లి తాను తన కుటుంబ యజమాని తన ప్రియ కుమారుడు తిమోతికి జ్ఞానస్నానం ఇచ్చి వారు కూడా జ్ఞానస్నానం పొంది ఉన్నారు. తిమోతిని పౌలు గారిని అనుసరించమని, ఆయన బోధనను అనుసరించమని, ఆయన బోధనల సారాంశాన్ని తెలుసుకొని క్రీస్తు ప్రభుని యొక్క ప్రియ శిష్యుడిగా జీవించమని ఆ తల్లి ఎంతగానో ప్రోత్సహించింది. అందుకనే తల్లి చెప్పిన మాటలు పదే పదే ఆయన తాను రాసిన లేఖలో మననం చేసుకునేవాడు. తాను విశ్వసించిన వాక్కులను, అనుసరించే అడుగులను ఎల్లప్పుడూ కూడా జీవితాంతం వరకు అనుసరిస్తూ విశ్వాస పదములు ముందుకు సాగాలని ఆ తల్లి నేర్పించిన వాక్కులను విశ్వసించేవారు తిమోతి గారు. అందుకనే పౌలు గారి యొక్క ప్రియ శిష్యుడిగా తన జీవితాంతం కూడా జీవించబడి ఆయన ఒక ప్రాంతానికి, ఎఫెసు సంఘానికి మొట్టమొదటి పీఠాధిపతిగా ఎన్నుకోబడ్డాడు. తర్వాత కాలంలో ఆయన విగ్రహ ఆరాధికుడైనటువంటి ఎథెన్స్ పండుగ రోజుల్లో క్రూరంగా హింసించబడి వేద సాక్షి మరణాన్ని పొందినటువంటి గొప్ప వ్యక్తి తిమోతి గారు. అదేవిధంగా తీతు గారు కూడా పునీత పౌలు మహర్షి యొక్క ప్రియమైనటువంటి శిష్యుడు. ఆయన ఎక్కడ సమస్యలు ఎక్కువైనా ఆ ప్రాంతానికి తీతును పంపించేవాడు. పౌలు మహర్షి తీతు గారిని పంపించినప్పుడు ఆయన వెళ్ళి ఆ సంఘ సభ్యులతో మాట్లాడి వారిలో విశ్వాసాన్ని నింపి ఆ సమస్యకు పరిష్కారాన్ని కనుగొనేవాడు తీతు గారు. అంత గొప్ప ప్రియమైనటువంటి వ్యక్తి తీతు గారు. ఈయన కూడా మేత్రానులుగా అభిషేకించబడ్డారు. తొంభై నాలుగు సంవత్సరాల వయసులో ఆయన మరణించడం జరిగింది. ఈ ఇద్దరు కూడా శ్రీసభ ఆదిలోనే శ్రీసభకు ఎంతో సహాయం అందించినటువంటి గొప్ప పునీతులు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, వారు వేద సాక్ష్యం మరణం పొందిన, శ్రమలు అనుభవించిన, అనేక బాధలు అనుభవించిన, ఒంటరి జీవితాన్ని అనుభవించిన, రక్తాన్ని చిందించిన, కేవలం క్రీస్తు కోసమే జీవించారు, క్రీస్తు కోసమే మరణించారు. ఇలాంటి గొప్ప పునీతుల జీవితాలను మనం నెమరవేసుకుంటూ మనం కూడా వీరి వలె క్రీస్తు కోసం నేనేమి చేస్తూ ఉన్నాను, క్రీస్తు కోసం శ్రమలను అంగీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నానా, క్రీస్తు కోసం దైవరాజ్యం కోసం శ్రమలను అవమానాలను నేను సంతోషంగా అంగీకరిస్తున్నానని మనం ఆత్మ పరిశీలన చేసుకుంటూ దేవుడు మనల్ని ఎల్లప్పుడూ దీవించాలని మనమందరం కూడా ప్రార్థన చేసుకుందాం.